జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ఉంచుకొని అందరం ఆరోగ్యంగా ఉండేందుకు మనమే సహకరించుకోవాలి కాబట్టి, అలాగే సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల పట్ల అందరూ అప్రమత్తంగా అభివృద్ధి వైపు పయనింపజేయాలని రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం ద్వారా అన్ని విషయాల పట్ల అవగాహన పెంపొందించేందుకు ఈ కార్యక్రమాన్ని ఇమాంగూడ గ్రామ ప్రజల కోసం ప్రత్యేకంగా ప్రదర్శిస్తూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా చెట్లను నరకడం ఆపేద్దాం, మొక్కలను పెంచడం నేర్చుకుందాం అంటూ అమూల్య గళం ద్వారా ఈ చక్కని గీతాన్ని విందాం.
ఆకాశం చుక్కల లెక్క,
మొక్కలు నాటమ్మా, మొక్కలు నాటమ్మా, ఆకాశం చుక్కల లెక్క.
చెట్లను పెంచన్నా చెట్లను పెంచన్నా గాలివాన మనకే దక్కా.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్క.
పచ్చదనం పరుసుకుంటే అడివంతా అల్లుకుంటే పుడమంతా పులకించాలే. లే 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 గాలొచ్చి గంతెయ్యాలే.
లే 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 లే, గాలొచ్చి గంతెయ్యాలే.
లే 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 ఆకువలం మాట్లాడాలే.
లే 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 లే, ఆకువలం నాటాలే.
చెట్లను నరకొద్దంటే వినవు, వెనకొచ్చే నీ గతి నీ కనవు.
చెట్లను నరకొద్దంటే వినవు, వెనకొచ్చే నీ గతి కనవు.
కాయలనిచ్చి కడుపు నింపేటి చెట్టమ్మా,
కాయలనిచ్చి కడుపు నింపేటి చెట్టమ్మ,
కడుపును చూసి అన్నం పెట్టేటి మన అమ్మ.
కడుపును చూసి అన్నం పెట్టేటి మన అమ్మ.
ఒక్కటని తెలుసుకో, చెప్పినట్టు మరచుకో, నిన్ను నువ్వు బాగు చేసుకో.
లే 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 లే,
వృక్షాలే గాలుపాలే.
లే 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 లే, వృక్షాలే గాలుపాలే.
ఓ లే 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 వానొచ్చి వరదవ్వాలే.
లే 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 లే, వానొచ్చి వరదవ్వాలే.
మొక్కలు నాటమ్మా మొక్కలు నాటమ్మా ఆకాశం చుక్కల లెక్క.
మొక్కలు నాటమ్మా, మొక్కలు నాటమ్మా, ఆకాశం చుక్కల లెక్క.
చెట్లను పెంచన్నా చెట్లను పెంచన్నా గాలివాన మనకే దక్కా.